ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన కోల్కతా అలాగే పంజాబ్ కింగ్స్ వ- వల్ల వర్షం కారణంగా రద్దయింది ఈ మ్యాచ్ అనేది. అయితే మొదట బ్యాటింగ్కు దిగిన పంజాబ్ కింగ్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల ఒక పరుగులు చేసింది. అయితే ఇక ఇరవై రెండు వందల ఇరవై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా బ్యాటింగ్ ప్రారంభించిన కాసేపటికే వర్షం మొదలైంది. ఏడు పరుగుల సమయానికి వర్షం ఏకధాటిగా పడుతూ మ్యాచ్ను ముందుకు వెళ్ళనివ్వలేదు. మధ్యలో కాసేపు వర్షం తగ్గినట్టే తగ్గి మళ్లీ ప్రారంభమైంది. అంతకంతకు వాన పెరగడంతో చివరికి ఈ మ్యాచ్ రద్దయింది. అయితే మ్యాచ్ రద్దు చేస్తున్నట్లు నిర్వాహకులు అధికారికంగా ప్రకటించారు. మ్యాచ్ రద్దు అవ్వడంతో పంజాబ్ కింగ్స్ కోల్కతా నైట్ రైడర్స్కు చెరొక పాయింట్ను కేటాయించారు. అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే పదకొండు పాయింట్లతో పంజాబ్ కింగ్స్ నాలుగో స్థానంలో, కోల్కతా ఏడు పాయింట్లతో ఏడో స్థానంలో ఉంది. సాధారణంగా మనకి ఈవెన్ నెంబర్స్ వస్తాయి పాయింట్స్, అంటే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది. ఎప్పుడైతే ఇలా మ్యాచ్లు రద్దు అవుతాయో అప్పుడు చెరొక పాయింట్ రావడంతో ఆడ్ నెంబర్స్ వస్తాయి అన్నమాట. ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఈ మ్యాచ్ అవ్వక మునుపు పంజాబ్ కింగ్స్ జట్టు ఐదో స్థానంలో ఉంది. అలాగే కోల్కతా జట్టు మాత్రం ఏడో స్థానంలోనే ఉంది. ఇప్పుడు నిజానికి కోల్కతా జట్టుకి ఇది చాలా లాభపడిన విషయం అనే చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ కనుక ఈ మ్యాచ్ ఓడిపోయి ఉండుంటే కనుక కోల్కతా జట్టు ఖచ్చితంగా ఒక స్థానం దిగజారిపోయి ఉండేది. ఆ సమయంలో హైదరాబాద్ జట్టుకు అది చాలా అడ్వాంటేజ్గా మారి ఉండేది. కానీ హైదరాబాద్ జట్టు దురదృష్టమో లేదా కోల్కతా జట్టు అదృష్టమో తెలియదు, కానీ ఒక పాయింట్ రావడంతో తన స్థానాన్ని అలాగే నిలబెట్టుకుంది. ప్లే ఆఫ్ సమయం దగ్గర పడుతున్న సం వేళ సన్ రైజర్స్ హైదరాబాద్కు ఇది చాలా పెద్ద బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇక పంజాబ్ కింగ్స్ ఏకంగా అంటే మంచి స్కోర్ను సాధించింది, గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి వెళ్ళే అవకాశం ఉండేది. కానీ నాలుగుతో సరిపెట్టుకుంది. దీంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకి ఇది శుభవార్త. కానీ ముంబై జట్టుకు మాత్రం ఇది యథావిధిగా ఉన్నట్టనే చెప్పుకోవాలి. అంటే యాక్చువల్లీ ముంబై జట్టు ఏమో ఒక స్థానం దిగజారింది. యాక్చువల్లీ ముంబై జట్టు ఎలా అయినా ఒకటి కింద పడాల్సిందే. ఎందుకనంటే ఈరోజు మ్యాచ్ అనేది అంటే సండే పూట మ్యాచ్ అనేది జరుగుతుంది కదా, డబుల్ హెడర్ మ్యాచ్లో ఈరోజు ముంబై అలాగే లక్నో జట్టు తడపడుతున్నాయి. అయితే లక్నో జట్టు వచ్చేసరికి మనం చూసినట్టయితే ఆరో స్థానంలో పది పాయింట్లతో ఉంది. ముంబై జట్టు కూడా ఆ ఐదో స్థానంలో పక్క పక్కన ఉన్నాయి అన్నమాట, పది పాయింట్లతో ఉంది. కాకపోతే లక్నో జట్టుకి మైనస్ రన్ రేట్ అయితే ఉంది. అయితే ఇక ముంబై జట్టుకు మాత్రం, ముంబై జట్టు కన్నా కూడా ఇది బాగా కలిసి వచ్చింది మాత్రం బెంగళూరు జట్టుకి. ఆ తర్వాత కొద్దిగా బ్యాడ్ లక్ ఎవరికైనా ఉంది అంటే అది హైదరాబాద్ జట్టుకనే చెప్పుకోవాలి. సరే, ఇక తర్వాత డబుల్ హెడర్ మ్యాచ్లో బెంగళూరు అలాగే ఢిల్లీ జట్లు తలపడుతున్నాయి. అయితే ఢిల్లీ అలాగే బెంగళూరు జట్లు రెండు మూడు స్థానాల్లో ఉన్నాయి కాబట్టి ఈ మ్యాచ్ కూడా ప్లే ఆఫ్ని డిసైడ్ చేస్తుందని చెప్పొచ్చు. ఇక ఈ ఈ రెండు మ్యాచ్లు అంటే సాయంత్రం జరిగే ఢిల్లీ అలాగే బెంగళూరు జట్ల మధ్య మ్యాచ్లో కనుక చూసినట్టయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరిలో ఒక జట్టు కన్ఫర్మ్ చేసేసుకుంటుంది అనమాట ప్లే ఆఫ్ బర్త్ని. ఇక ముంబై అలాగే లక్నో జట్టు విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు జట్లకి కూడా ఈ గెలుపు అనేది చావో రేవో లాంటిది. ఎందుకంటే ఈ రెండు జట్లు ఏ జట్టు ఓడిపోయినా సరే వాళ్ళు దాదాపుగా ప్లే ఆఫ్కి దూరం అయిపోతూ వస్తారనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.